అందరికీ నమస్కారం, నేను మీ సుజాత. ఇంట్లోనే ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే panipuri ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. panipuri అనేసరికి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. అంతేకాకుండా బయటికి వెళ్ళినప్పుడు panipuri బండి కనిపించిందంటే ఖచ్చితంగా తినేయాల్సిందే, పిల్లలైనా పెద్దలైనా. ఇప్పుడైతే మరి ట్రెండింగ్లో ఉంది కదా panipuri అంటే, ఇంక మరి ఫ్యాన్స్ ఎక్కువ పానీపూరికి. అదే పానీపూరిని మనం ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్ని తయారు చేయడానికి కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. మనం బయట కొనుక్కునే panipuri కన్నా కూడా టేస్టీగా ఉంటుంది. పైగా మనం అంతా శుభ్రంగా చేసుకుంటాం కాబట్టి హెల్తీ కూడా. ఇలా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో పిల్లలకి పెద్దలకి పెట్టి చూడండి, మొత్తం మార్కులన్నీ కొట్టేయచ్చు, అంత రుచిగా వచ్చింది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా అసలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన చిట్కాలు ఈ సూచనలన్నీ పాటి పాటించి మీరు ఇలా panipuri తయారు చేసుకుంటే సూపర్గా ఉంటుంది, అసలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేదు. కొంచెం టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది. ముందుగా ఈ panipuri తయారు చేయడానికి కావలసిన పదార్థాలు, నేను సుజీ రవ్వ ఇది ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇవి బఠానీలు ఉంటాయి కదా, వీటిని ముందుగా నానబెట్టుకోవాలి. ఐదు నుంచి ఆరు గంటలు నానబెడితే మీకు బాగా నాని వెంటనే కుక్కర్లో ఉడుకుతాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని నేను తీసుకున్న కరాచీని ఒక సుజీ రవ్వ అంటారు కదా, ఇదే ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇందులో నేనైతే ఒక వంద గ్రాముల మైదాపిండి కలుపుతున్నాను. మీకు మైదాపిండి ఇంట్రెస్ట్ లేకపోతే గోధుమ పిండి కలుపుకోవచ్చు. ఇదంతా వేసేసిన తర్వాత ఒకసారి అంతా కలిపి ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ వేసిన తర్వాత మైదాపిండి, కరాచీ నూక, సాల్ట్ ఇదంతా కూడా బాగా కలపాలి. నేను చూపించిన విధంగా బాగా కలపండి. అంటే మొత్తం అంతా కూడా పైకి కిందకి అంతా కూడా కలిపేశాను. ఇలా కలిపిన తర్వాత వంట సోడా ఉంటుంది కదా, అది ఒక రెండు చిటికలు అయితే సరిపోతుంది, ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. ఇలా వేసేసుకుని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఇదంతా కలిపిన తర్వాత దీనిలోకి వాటర్ అయితే నాకు వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పట్టింది. మీరు చూడండి గ్లాస్తో పావు లీటర్ గ్లాస్కి కొంచెం ఎల్తుగా తీసుకున్నాను వాటర్. ఇదంతా కూడా వాటర్ పట్టేసింది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం ఈ పిండి అంతా కూడా బాగా కలపాలి. కరాచీ నూక, మైదా, సాల్ట్, వంట సోడా ఇవే వేసాను నేను. ఇవన్నీ వేసి బాగా కలపాలి. మనం పిండి అనేది ఎంత బాగా కలిపితే panipuri మనం పూరీలు అనేవి అంత బాగా పొంగుతాయి. మెయిన్ మనకి పిండి కలపడంలోనే ఉంటుంది. ఇలా నేను చూపించిన విధంగా మొత్తం అంతా కూడా బాగా కలపాలి. పిండి సాఫ్ట్గా వచ్చే వరకు కూడా మనం కన్సిస్టెన్సీ అయితే మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అది ఏ విధంగా కలుపుతామో అది అలాగే కలపండి. చూసారా, నేను చూపించిన విధంగా బాగా మొత్తం కలిపేయాలి. వీటిని డైరెక్ట్గా మనం పానీపూరీలు వేపిన తర్వాత డైరెక్ట్గా కూడా తినేయచ్చు, అందులో పానీ వేసుకోవాల్సిన అవసరం లేకుండా అంత టేస్టీగా ఉంటాయి ఇవి. మా పిల్లలైతే నేను వండుతుంటేనే వాటిని తినేస్తూ ఉన్నారు, వేపుతుంటేనే. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి అయితే. ఇలా మొత్తం ఎంత అంటే అంత బాగా కలపాలి. నాకైతే కలపడానికి ఒక పావు గంట పట్టేసింది పిండి కలపడానికి. అంత టైం కలిపితేనే మీకు పిండి బాగా కలిసి పూరీలు అనేవి బాగా పొంగడానికి అవకాశం ఉంటుంది. చూసారా, మొత్తం మీద పిండి అంతా కలిపేశాను. ఇప్పుడు దీనికి పైన మొత్తం ఆరిపోకుండా నేను తడి క్లాత్ని అయితే వేస్తున్నాను. ఒక క్లాత్ని తడి చేసేసి ఈ విధంగా పైన వేసేయండి. ఇలా వేసేసి దీన్ని ఒక గంట పక్కన ఉంచాలి. పిండి కలిపిన పిండిని ఇలా పక్కన ఉంచడం వల్ల ఒక గంట బాగా పిండి అనేది బాగా నాని పూరీలు బాగా పొంగడానికి ఉంటుంది. ఇప్పుడు మనం బఠానీ చూడండి, మా నానిపోయినాయి. నానిన తర్వాత బఠానీలు ఈ విధంగా ఉంటాయి ఇలాగా. ఇప్పుడు మనం బంగాళదుంపలు అయితే నేను ఒక నూట యాభై గ్రాములు అంటే ఒక రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. ఇవి బఠానీలు అయితే ఒక వంద గ్రాములు తీసుకున్నాను. ఇలా తీసుకున్నది ఇవన్నీ కూడా వేసేసి కుక్కర్ విజిల్స్ వేయించాలి. ఒక ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వేయించండి. ఇప్పుడు గంట తర్వాత చూస్తే పిండి ఈ విధంగా ఉంది. చూసారా ఎంత సాఫ్ట్గా చాలా బాగుంది. దీన్ని కూడా ఒకసారి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు బాగా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా ఒక రెండు నుంచి మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. వేసి ఇలా కలపడం వల్ల మనకి చేతికి అనేది పిండి అంటుకోదు. మనం ఈజీగా పిండి వేసి చేయాల్సిన పూరీలు చేయాల్సిన అవసరం లేకుండా ఈజీగా చేసేయచ్చు. చూసారా నేను చెప్పిన విధంగా మొత్తం అంతా కూడా పిండి కలిపేయండి. ఇప్పుడు మనం కొద్దిగా పిండి తీసుకుని నేను చూపించిన విధంగా చేసుకుంటూ చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. పెద్ద సైజు అయితే మనకు పూరీలు అనేవి పెద్దవైపోతాయి కదా, చిన్న పూరీలు చేసుకుంటే నోట్లో పడుతుంది. మనం ఎంతవరకు తినగలమో అంత పూరీ చేసుకోండి. చూడండి చిన్న బాగా చిన్న ఉండ అయితే సరిపోతుంది. ఇలా చేసేసి మొత్తం ఉండలన్నీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. పానీపూరి అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు అందరూ కూడా. అందులో ఆడవాళ్ళు అయితే మరీ మరీ ఇష్టపడుతూ ఉంటారు. నాకైతే చాలా ఇష్టం పానీపూరి. అప్పుడప్పుడు ఇలా ఇంట్లో చేస్తూ ఉంటాను నేను. మా పాపకైతే మరీ ఇష్టం. ప్రత్యేకించి మా పాప కోసమే చేశాను ఇవి. చూడండి ఈ విధంగా మొత్తం పిండి అంతా కూడా నేను చూపించిన విధంగా చిన్న చిన్న ఉండల కింద చేసేసుకోవాలి. ఇలా ఉండలు చేసేసిన తర్వాత మనం లైట్గా ఆయిల్ అనేది పైన వేయచ్చు. అంటే చే మనం చేసుకునేటప్పుడు ఈజీగా పానీపూరి అనేది బాగా పూరీలు అనేవి బాగా చేయడానికి వీలుగా ఉంటాయి. లేకపోతే మీరు ఇలా ఒక బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకుని, అంటే ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని కొద్ది కొద్దిగా ఇలా మనం చేసిన ఉండలు అందులో వేసేసుకుని ఒక్కొక్కటిగా తీసుకుంటూ నేను చూపించిన విధంగా మీరు పూరీల కింద ఒత్తుకోండి.
మరీ బాగా ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, మనకి ఈజీగానే అయిపోతాయి. ఇలా చేస్తే మనకి పూరి అనేది బాగా పొంగుతుంది. ఇలా మనం ఒక క్లాత్ పక్కన వేసుకుని, మామూలు క్లాత్ ఇది, ఈ క్లాత్ మీద మనం చేసుకున్న ప్రతి పూరిని కూడా అలా వేసుకోండి. అంటే ఇలా వేస్తే మనకి ఒకవేళ తడి ఉన్నా అది క్లాత్ పీల్చేస్తుంది. కాటన్ క్లాత్ వేసుకోవాలి. నేను చూపించిన విధంగా పూరీలన్నీ కూడా ఇలా చేసుకోండి. ఈ పూరీలు చేయడమే టైం పడుతుంది ఎక్కువ, మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీయే. ఈ పూరీ చేసుకోలేని వాళ్ళు బయట మనకి పానీపూరివి వడియాల కింద ఉంటాయి, అవి రౌండ్ బాల్స్ కింద వస్తాయి వేపితే, అలాంటివి తీసేసుకోవచ్చు. ఇవి చేయడం పని అనుకుంటే, కానీ ఇలా చేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా మనం బయట తినే పానీపూరి టేస్టే వస్తుంది. మాకైతే చాలా టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. చూసారా, నేను చేసిన విధంగా మొత్తం అయితే మ్యాక్సిమం పూరీలు అన్నీ కూడా అయిపోయినాయి. ఇది చేయడానికే ఎక్కువ టైం పడేసింది నాకు, ఒక అరగంట పైన పడేసింది. కొంచెం టైము టేకెన్, కాకపోతే మనకి పూరి అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను పానీ వాటర్ కోసం పచ్చిమిర్చి, అల్లం, అల్లం అయితే టూ ఇంచెస్, పచ్చిమిర్చి నాలుగు, కొత్తిమీర అయితే ఒక అరకట్ట, పుదీనా అరకట్ట తీసుకుని ఇవన్నీ కూడా కట్ చేసుకుని ఉల్లి మొత్తం పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా సన్నగా తరిగి ఇలా మిక్సీ పట్టించుకోండి. కొద్దిగా వాటర్ వేసి, అంటే బాగా మెత్తగా పట్టేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేనైతే ఒక అర లీటర్ వాటర్ తీసుకుని అందులో ఇదంతా కూడా వేసేసాను. వేసేసి ఒకసారి కలిపాను. ఇలా నేనైతే ఇందులో బ్లాక్ సాల్ట్ వేస్తున్నాను. మీకు సాల్ట్ బ్లాక్ సాల్ట్ లేకపోతే కనుక మామూలు సాల్ట్ వేసేయచ్చు. ఈ సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంక సేమ్ బయట పానీపూరి ఏ ఫ్లేవర్తో వస్తుందో అదే ఫ్లేవర్ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. తీసుకుని ఇలా ఒక ఐదు నిమిషాలు నానబెట్టిన తర్వాత ఈ పులుపు అంతటినీ కూడా తీసేసి మనం ఆల్రెడీ కలిపాం కదా పానీ, అందులో వేసేసుకోండి. ఇది వేసేసి కలిపి ఒకసారి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్కర్లో వేసిన బంగాళదుంపలు, బఠానీ ఉన్నాయి కదా, అవి వే వేరువేరుగా సెపరేట్ చేసేయాలి. ఇలా సెపరేట్ చేసిన తర్వాత చూసారా, నేను చూపించిన విధంగా బంగాళదుంపల్ని ఒలిచేసుకోండి. పై పొట్టంతా తీసేసి మొత్తం అన్నీ కూడా ఒలిచేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని గరిటెతో అయినా లేకపోతే ఇలా చేత్తో అయినా సరే మెత్తగా చేసేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి నేనైతే పావు లీటరు ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే మనకి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఆయిల్ ఏం పీల్చవు పూరీలు. అసలు పావు లీటర్ అయితే ఆయిల్ వేసాను నేను. వేసి ఫస్ట్ ఒక పూరీ వేసాను. అంటే ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాతే ఈ పూరీలు వేపితే మనకి బాగా పొంగుతాయి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం పూరీలన్నీ వేపేసుకోండి.
ఇలా ఒక్కొక్క పూరి మొత్తం అన్నీ మంట అనేది పెద్దది పెట్టి వేసేసి తర్వాత మంట కొంచెం తగ్గించండి, మాడిపోకుండా మా ఇలా వేపుకోవాలి. మనం చూసారా మంట ఎక్కువగా ఉండటం వల్ల పూరీలు అనేవి ఫాస్ట్గా బాగా పొంగాయి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత పూరీలన్నీ కూడా వేగిన తర్వాత ఈ కలర్ వచ్చే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి. వేపిన తర్వాత బౌల్లోకి తీసేసుకోండి. ఈ విధంగా మొత్తం వేపేసి ఒక దీంట్లో తీసేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే మనం పూరీలోకి కర్రీ వేయాలి కదా, దీనికోసం కుర్మా చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఆల్రెడీ మెత్తగా చేసుకున్న బంగాళదుంప ఉంది కదా, మ్యాష్ చేసినది అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఇందులో మనం ఆల్రెడీ ఉడకబెట్టిన కుక్కర్లో విజిల్స్ వేయించాం కదా బఠానీ, చూస్తారు ఎంత మెత్తగా అయిందో. ఈ బఠానీ కూడా ఇందులో వేసేసి ఒకసారి కలిపి అందులో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక అర స్పూను కారం వేసి ఒకసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇదైతే చాట్ మసాలా వేస్తున్నాను, అంటే మనం కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇది వేసుకుని ఒకసారి బాగా కలిపి కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు అనేది హెల్త్కి చాలా మంచిది. నేను ఇప్పుడు ఒక టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా కొద్దిగా తరిగేసి పక్కన ఉంచాను. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ కూడా ఇలా చిన్న చిన్నగా సన్నగా తరిగి వేసేస్తున్నాను. ఇదంతా వేసేసి స్టఫింగ్ కోసం తీసుకుంటున్నాను. ఇదంతా నేను చూపించిన విధంగా అన్నీ వేసేసుకుని ఒకసారి ఈ బంగాళదుంప బఠానీలు వేసి కలిపేయండి. చాట్ మసాలా ఇష్టం లేని వాళ్ళు అయితే గరం మసాలా ఇంట్లో మనం చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. ఇలా వేసేసుకుని ఒకసారి బాగా మొత్తం అంతా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా టేస్టీ కూడా. ఇది మామూలుగా ఒకటిదే తినే తినడానికి కూడా టేస్టీగా ఉంది, అంత టేస్టీగా ఉంది ఇది. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసుకున్న పానీ, తర్వాత పూరీలు, నెక్స్ట్ ఇది స్టఫింగ్ కోసం తీసుకున్నాం కదా ఆలు, మొత్తం ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ కూడా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక పూరి తీసుకుని ఈ విధంగా హోల్ చేసుకోవాలి. ఇలా కన్నం పెట్టి దానిలోకి కొద్దిగా స్టఫింగ్ చేసి ఇలాగా ఉల్లిపాయలు, కొత్తిమీర ఈ విధంగా వేసుకుని ప్రతి పూరి కూడా మనం పానీలో ముంచుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది అసలు. ఇంకొకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఇంట్లో అయితే బాగా నచ్చింది, ఇంకా మామూలుగా కాదు.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Sujatha cook file నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.